నమస్తే, welcome to Uday news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ. ఆదివాసీలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మేలు చేస్తుందన్న మార్కాపురం ఎమ్మెల్యే. దేశ సంపదను లూటీ చేస్తున్న కార్పొరేట్ సంస్థలను బహిష్కరించాలని కోరుతూ కిసాన్ మోర్చా, ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు. ప్రధానమంత్రి మాతృత్వ యోజన పథకం కింద ప్రతి నెల తొమ్మిదవ తేదీన గర్భవతులకు ఉచిత వైద్య పరీక్షలు, ఉచితంగా పరీక్షలు నిర్వహించిన వైద్యులు కరుణ. నకిలీ విత్తనాలు కొని దారుణంగా మోసపోయిన చిక్కుడు రైతులు. సుమారు పది ఎకరాల్లో చిక్కుడు పంట వేసి పంట రాకపోవడంతో తొలగిస్తున్న రైతన్నలు. విదేశీ ఉద్యోగాల పేరిట దళారుల మోసాలను అరికట్టాలని ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడారు. మన దేశం నుండి ఇతర దేశాలకు ఉపాధి ఉద్యోగాల కొరకు వెళ్లే ప్రజలను ఆయా దేశాలకు పంపే ఏర్పాట్లో మన దళారులు కొందరు చేసే మోసాలు మరియు సైబర్ సంబంధిత అక్రమ రవాణాలతో ఇతర దేశాల్లో వారు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. ఆ విధంగా ఒక మిడిల్ ఈస్ట్ దేశంలో మన రాష్ట్రానికి చెందిన కొంతమంది దళారులచే మోసగించబడి విపరీత బాధలకు గురై తిరిగి రాష్ట్రానికి చేర్చమని ఇటీవల చేసిన అభ్యర్థనపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ చొరవ మరియు అభ్యర్థనతో కేంద్రం వారిని మన రాష్ట్రానికి సురక్షితంగా చేర్చినందుకు ఆయన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. కాబట్టి అలాంటి దళారుల మోసాలు మరలా జరగకుండా కేంద్రం నిర్దిష్ట చర్యల గురించి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి కోరారు. దానికి కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ సమాధానమిస్తూ మిడిల్ ఈస్ట్ దేశాలకు వెళ్లి మోసపోయిన వారి సంఖ్యలో ఆంధ్రప్రదేశ్ ముందున్నదని, తర్వాత కర్ణాటక, కేరళ, పంజాబ్, రాజస్థాన్, తమిళనాడు, తెలంగాణ తదితర రాష్ట్రాలు ఉన్నాయని తెలిపారు. ఇలాంటి మోసాలు దళారుల నుండి అరికట్టడం అనేది కేంద్ర రాష్ట్రాల ఉమ్మడి చర్య అని, మోసాలు చేసిన దళారుల గురించి తెలియపరిచిన వెంటనే వారిపై కఠిన చర్యలు తప్పక కేంద్రం తీసుకుంటుందని కేంద్ర మంత్రి మాగుంట శ్రీనివాసులరెడ్డికి సమాధానమిచ్చారు.
ఆదివాసీల సంక్షేమానికి ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన ర్యాలీని ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియాతో కలిసి ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ జిల్లాలో ఆదివాసుల సంక్షేమానికి ఎన్నో చర్యలు తీసుకున్నామన్నారు. విద్యార్థులు ఆదివాసీలతో కలిసి ఈరోజు ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ వర్గాల ప్రజలతో ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. ముఖ్యంగా ఆదివాసుల సంక్షేమానికి కృషి చేస్తామన్నారు.
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ఆ, ప్రకాశం డిస్టిక్లో జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఇప్పుడు ర్యాలీ అనేది ఆ, ప్రారంభం చేయడం జరిగింది. ఇది అలా అలాగే మనం ఇప్పుడు ఈరోజు ఆమ్, పిల్లలతో పాటు ఎక్కువ ప్రోగ్రామ్ అయితే ఈరోజు జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా ఆ, అందరికీ కూడా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆదివాసులను అన్ని రకాలుగా ఆదుకుంటామని, ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరేటువంటి మంచి మంచి పథకాలు తీసుకుని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగేలా చూస్తామని మేము ఎన్డీఏ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా, ఉమ్మడి ఎమ్మెల్యేగా మేము మాటిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబానికి అన్యాయం జరగకుండా, లాస్ట్ టైం జరిగినటువంటి విధ్వంసాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా, ఆ విధ్వంసం అనేది మళ్ళా ప్రజలకు చూడకుండా ఒక సుపరిపాలనవంతమైనటువంటి పరిపాలన అందించి ప్రజల మన్ననలు పొందుతామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.
సైబర్ నేరగాళ్లు రోజుకో కొత్త మార్గం వెతుకుతూ ప్రభుత్వ పథకాలను కూడా వదలడం లేదు. అమాయకులను టార్గెట్ చేసుకుని అందిన కాడికి దోచుకుంటున్నారు. తాజాగా అమ్మఒడి లబ్ధి పేరుతో ఒక వ్యక్తిని మోసం ఇరవై నాలుగు వేల రూపాయలు దోచుకున్న సంఘటన ప్రకాశం జిల్లా పొదిలిలో జరిగింది. నగర పంచాయతీ పరిధిలోని పిచ్చిరెడ్డి తోటలో నివాసం ఉంటున్న బి రామకృష్ణకు వాలంటీర్ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. మేము సచివాలయం నుంచి ఫోన్ చేస్తున్నాం, మీకు సంక్షేమ పథకాల డబ్బులు వచ్చాయా అని, అమ్మఒడి డబ్బులు పడలేదు కదా అని అడిగాడు. రామకృష్ణ పడలేదని చెప్పడంతో ఇప్పుడే డబ్బులు పడతాయి, ఫోన్ పే ఓపెన్ తెరిచి నేను చెప్పినట్లు చేయమని కోరాడు. నిజమని నమ్మిన బాధితుడు అతను చెప్పినట్లు చేయడంతో ఇరవై నాలుగు వేల రూపాయలు ఖాతా నుంచి మాయమై వెంటనే వాలంటీర్కు ఫోన్ చేయడంతో అతను నన్ను హోల్డ్లో పెట్టి సైబర్ నేరగాళ్లు నీతో మాట్లాడారని, నా ఫోన్ ట్రాప్ చేసి ఇద్దరిని మోసం చేశాడని తెలిపాడు. బాధితుడు లబోదిబో అంటూ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు ఫిర్యాదు తీసుకుని విచారిస్తామని తెలిపారు.
దేశ సంపదను లూటీ చేస్తున్న కార్పొరేట్లను బహిష్కరించి కార్పొరేట్ల చేతుల నుంచి వ్యవసాయ రంగాన్ని కాపాడాలని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి దేవండ్ల శ్రీనివాస్ అన్నారు. రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలోని సిపిఐ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఆదాని, అంబానీ సోదరులకు వివిధ రూపాల్లో దోచిపెడుతున్నారని ధ్వజమెత్తారు. కార్పొరేట్ కంపెనీలు రైతుల పంటలకు భిక్షలు విధిస్తున్నారని, దీనివల్ల రైతు కనీసంగా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు సంవత్సరానికి నష్టపోతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు టీసీహెచ్ చెన్నయ్య, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కెవి కృష్ణగౌడ్, బీసీ సంఘం నియోజకవర్గ అధ్యక్షులు యాపర్తి వీరయ్య, రైతు సంఘం నాయకులు మొగిలి వెంకటేశ్వర్లు, బి లక్ష్మయ్య, జి వెంకటేశ్వర్లు, యోగయ్య తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం బురుజుపల్లి గ్రామ రైతులు ప్రైవేటు విత్తన వ్యాపారస్తుల చేతిలో దారుణంగా మోసపోయారు. కేజీ ఏడు వందల రూపాయలు పెట్టి చిక్కుడు విత్తనాలు కొన్న బురుజుపల్లి గ్రామ రైతులు పది ఎకరాల్లో తమ పొలాలలో పంట వేశారు. అయితే మూడు నెలలకు పైగా సమయం దాటినా చిక్కుడు పూత గాని కాయ గాని కనిపించలేదు. దీంతో రైతులు తాము తీవ్రంగా నష్టపోయామని, మోసపోయామని గ్రహించి పొలంలో వేసిన చిక్కుడు పంటను ధ్వంసం చేసి పంటను తీసివేశారు. ఎకరాకు కూలి ఖర్చులు కలుపుకొని ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు వచ్చినట్లుగా రైతులు వెల్లడించారు. నకిలీ చిక్కుడు విత్తనాలు సరఫరా చేసిన వారిపై అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానిక రైతులు డిమాండ్ చేస్తున్నారు.
రెడ్డి, మాది బుర్జుపల్లె. ఒక అరెకరం లూజు, అరెకరం మామూలుగా ప్యాకెట్ విత్తనాలు వేసినాము. ఇది ప్యాకెట్లేమో కాసింది, అది మూడు నెలలు అయినా ఇంతవరకు అదేమో కాయలేదు. దానికి పురుగు మందులు, కలుపులు, విత్తనాలు అన్నీ సుమారు ఇరవై వేలు దానికి ఖర్చు వచ్చింది. వాళ్ళని అడిగితేనేమో ఆరు నెలల పంట వస్తుంది అని అంటుండ్రు. ఇదేమో దాంతో పక్కనే నాటితే అది బాగానే పంట వచ్చింది. వాళ్ళను ఇచ్చిన వాళ్ళని అడిగితే ఇంకా కాస్తుంది కాస్తుంది అని అంటుండ్రు. దీనికి ఏదన్నా గవర్నమెంట్ న్యాయం చేయాలని కోరుతున్నాను.
నేను గిద్దలూరులో విత్తనాలు తీసుకొచ్చిన తీసుకొచ్చి చిక్కుడు విత్తనాలు తీసుకొచ్చి నాటినాం. నాటితే వాటికి పూత రాలే, పిందె రాలే. కనుక ఈ ఎరువులు వేసినాము, మందులు కొట్టినాము, సేద్యాలు చేసినాము, కలుపులు తీసినాము, ప్రతి ఒక్క పని కూడా చేసినాం.
ప్రకాశం జిల్లా బెస్తవారిపేటలో విషాదం చోటు చేసుకుంది. వంగపాడు గ్రామానికి చెందిన పులిచింతల రంగస్వామి తేలుకాటుకు మృతి చెందాడు. కూలీ పనుల నిమిత్తం మృతుడు రంగస్వామి బెస్తవారిపేట మండలం కొత్తపల్లి గ్రామానికి వెళ్లాడు. అక్కడ చెక్క మొద్దులు ఎత్తుతున్న సమయంలో చెక్క మొద్దు కింద ఉన్న ఓ తేలు రంగస్వామిని కుట్టింది. దీంతో స్థానిక ప్రజలు రంగస్వామిని బెస్తవారిపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అయితే అక్కడ రంగస్వామి చికిత్స పొందుతూ మృతి చెందాడు. రంగస్వామికి ఏడాది క్రితమే వివాహమైనట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రస్తుతం రంగస్వామి భార్య ఏడు నెలల గర్భిణిగా కుటుంబ సభ్యులు చెప్పారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back. రైతుల సంక్షేమమే తమ సంక్షేమమని పదే పదే వాగ్దానాలు గుమ్మరించే మోదీ ప్రభుత్వం ఆచరణలో మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తూ దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తోందని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కె వీరారెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. దేశ సంపదను లూటీ చేస్తున్న కార్పొరేట్ సంస్థలను బహిష్కరించాలని కోరుతూ కిసాన్ మోర్చా ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోర్టు సెంటర్లో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన కె వీరారెడ్డి మాట్లాడుతూ దేశ ప్రజలకు విశిష్టమైన సేవలు అందిస్తూ లక్షల కోట్ల రూపాయలను ఆర్జిస్తున్న బిఎస్ఎన్ఎల్, రైల్వేలు, L I C, Hindustan petrol company limited, పౌర విమానయాన శాఖ, హిందుస్థాన్ పెట్రోలియం ఉత్పత్తుల శాఖ తదితర సంస్థలను నష్టాల బాట చూపుతూ కారు చౌకగా అంబానీ అదానీలకు కట్టబడుతూ మోదీ ప్రభుత్వం జాతి సంపదను దుర్వినియోగం చేస్తోందని తీవ్రంగా విమర్శించారు. వ్యవసాయం కోసం సామాన్య రైతు బ్యాంకులో రుణం తీసుకుంటే ప్రతికూల పరిస్థితుల్లో అవి కట్టలేకపోతే నానా హంగామా సృష్టించి భయభ్రాంతులకు గురి చేసే బ్యాంక్ అధికారులు మరోవైపు లక్షల కోట్ల రూపాయల రుణాలు తీసుకుని దేశ సరిహద్దులు దాటిపోతున్నా కూడా ప్రేక్షక పాత్ర వహిస్తున్న మోదీ ప్రభుత్వం తీరును దుయ్యబట్టారు. కార్యక్రమంలో అందే నాజరయ్య, గుమ్మ బాలనాగయ్య, డీకేఎం రఫీ, షేక్ హాసిం, వెంకటేశ్వర్లు, సివి కొండయ్య, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో క్విట్ కార్పొరేట్ ఆందోళన కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే మార్కాపురంలో స్థానిక పోస్ట్ ఆఫీస్ సెంటర్ దగ్గర సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో క్విట్ కార్పొరేట్ ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆనాడు భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలకు పైగా పరిపాలన చేసి ఈ దేశ సంపదని దోచుకొని బ్రిటిష్ వాళ్ళు ఈ సంపదను మొత్తం ఇంగ్లాండ్ తీసుకుపోతే వాళ్ళని తరిమి కొట్టడానికి ఆ రోజు స్వాతంత్ర ఉద్యమ సంగ్రామ సమయంలో క్విట్ ఇండియా ఆందోళనకి పిలుపునివ్వటం జరిగింది. అదే స్ఫూర్తితోటి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతదేశ సంపదను మొత్తం పేద మధ్యతరగతి కార్మిక వర్గానికి ఎలాంటి ప్రయోజనం చేకూర్చకుండా కార్పొరేట్లకు అనుకూలంగా ఈ సంపదని మొత్తం దోచిపెడుతున్నటువంటి విధానాలకు నిరసనగా క్విట్ కార్పొరేట్ ఆందోళనకి పిలుపునివ్వటం జరిగింది. నిన్న నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో రైతాంగానికి కానీ, కౌలు రైతులకు కానీ, కార్మికులకు కానీ ఎలాంటి ప్రయోజనం చేకూర్చకుండా కార్పొరేట్లకి అనుకూలంగా వారి విధానాలు ఉన్నాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఆ సందర్భంలోనే ఈ దేశ రైతాంగం అనేక త్యాగాలు చేసి పంటలు పండించి కరోనా సమయంలో కూడా అందరూ ఇళ్లకే పరిమితమైతే కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతాంగం పొలాల్లో పంటలు పండించి ఈ దేశానికే కాకుండా ప్రపంచం మొత్తానికి తిండి పెడితే అలాంటి రైతాంగానికి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఆత్మహత్యలు నివారించాలంటే ఒక్కసారి రెండు లక్షల లోపు ఉన్నటువంటి రైతాంగం, వ్యవసాయ కార్మికుల అప్పులు రద్దు చేయమని చెప్తా ఉన్నాం. కేరళ తరహా రుణ విమోచన చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకురావటం ద్వారా ఈ దేశంలో రైతాంగానికి, కౌలు రైతులకు ఉన్నటువంటి లక్షా నలభై ఆరు వేల కోట్ల రూపాయల రుణాలను రద్దు చేయమంటే చెయ్యకపోగా.
ప్రధానమంత్రి మాతృత్వ యోజన పథకం కింద ప్రతి నెల తొమ్మిదవ తేదీన గర్భవతులకు వైద్య పరీక్షలు చేసి వారికి తగు సూచనలు, సలహాలు అందిస్తామని మెడికల్ ఆఫీసర్ కరుణ వెల్లడించారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఆకవీడు ప్రాథమిక వైద్యశాలలో గర్భిణీ మహిళలకు వైద్య పరీక్షలు నిర్వహించనున్నట్లుగా మెడికల్ ఆఫీసర్ కరుణ వెల్లడించారు. రక్త పరీక్ష, ఐరన్ హెల్త్ హెచ్పి పరీక్షలతో పాటు షుగర్ టెస్ట్, యూరిన్ టెస్ట్ కూడా ఉంటుందని తెలిపారు. ఆరోగ్యపరమైన సలహాలు ఇవ్వడమే కాకుండా అవసరమైన గర్భిణీలకు మందులకు కూడా అందిస్తామని మెడికల్ ఆఫీసర్ తెలిపారు. ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టేందుకు తగు సూచనలు, సలహాలు ఇవ్వడం, అలానే డెలివరీ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరిస్తామని, తమ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డెలివరీ చేస్తామని తెలిపారు. ప్రతి గర్భిణీ మహిళలకు ఎటువంటి ఆహారం తీసుకోవాలో వివరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో health supervisor Vijay Kumar, K V T I Anjanadevi, సిహెచ్ఓలు, నర్సులు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనం ప్రతి నెల తొమ్మిదో తారీఖు పిఎంఎస్ఎంఏ ప్రోగ్రామ్ని పిహెచ్సిలో జరుపుకుంటున్నాం. పిఎంఎస్ఎంఏ ప్రధానమంత్రి మాతృవందన యోజన ఆ కార్యక్రమాన్ని అంటే ఈరోజు అందరు గర్భవతుల్ని పిహెచ్సికి పిలిపించి వాళ్ళకి చెకప్ చేసి, చెకప్లో బ్లడ్ టెస్ట్లు ఉంటాయి. మామూలుగా పర్ అబ్డామెన్ కూడా చెకప్ చేస్తారు. బ్లడ్ టెస్ట్లు, ఐరన్ ఎంత ఉంది, H B value, R B C, sugar value, అవసరమైతే యూరిన్ టెస్ట్ కూడా ఉంది. వాళ్ళకి హైట్, వెయిట్, బీపీ అన్నీ చెక్ చేసి ఎలా ఉందో చూసి అవసరమైతే కావాలి అంటే ఐరన్ ఇంజెక్షన్స్ పెట్టుకోవడం కానీ, ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి సూచనలు ఎలాగా గర్భవతిగా ఉన్నప్పుడు ఎలా ఉండాలి వాటి గురించి చెప్పడం, per abdomen, baby heart beat అవన్నీ చెక్ చేసి వాళ్ళ వాళ్ళకి ఇంకా ఏమన్నా ఆరోగ్యం సమస్యలు ఉంటే వాటికి సంబంధించి చెక్ చేసి వాటికి మెడిసిన్ ఇవ్వడం, ఇంకా వాళ్ళకి నెక్స్ట్ డెలివరీకి గ్యాప్ మధ్యలో కాంట్రాసెప్టివ్ ఏమైనా యూజ్ చేయాలి వాటి గురించి, బర్త్ ప్లానింగ్ ఎక్కడ డెలివరీ అవ్వాలి ఏంటి, ఎక్కువ మందికి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అవ్వడానికి ఇక్కడ పిహెచ్సిలో కూడా డెలివరీ చేస్తాము. కాబట్టి వాళ్ళకి ఇన్స్టిట్యూషనల్, ఇంటి దగ్గర కాకుండా ఇన్స్టిట్యూషనల్ డెలివరీ గురించి ఎడ్యుకేషన్ ఇవ్వడం, ఇంకా ఆరోగ్యం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, రక్తం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి వాటి గురించి, ఆహారం ఎలా తీసుకోవాలి వాటి గురించి ఎడ్యుకేట్ చేయడం, అవన్నీ ఈ పిఎంఎస్ఎంఏ ప్రోగ్రాంలో జరుగుతాయి.
ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ బస్టాండ్లో రోజు రోజుకు జేబు దొంగతనాలు, సెల్ ఫోన్ దొంగతనాలు సర్వసాధారణం అయిపోయాయి. దర్శి నుంచి కనిగిరి వెళ్లాలని ఓ మహిళ పొదిలి బస్టాండ్లో దిగి కనిగిరి బస్సు ఎక్కుతూ ఉండగా తన కర్రల సంచిలో దాచుకున్న పర్సును చాకచక్యంగా కొట్టేశారు. పర్సులో దాదాపు పదివేల రూపాయలకు పైగా నగదు ఉన్నట్లు బాధిత మహిళ తెలిపింది. తిరుగు ప్రయాణం చేయడానికి కూడా డబ్బులు లేకపోవడం, కొత్త ప్రాంతం కావడం, తెలిసిన వారు ఎవరూ లేకపోవడంతో తీవ్రంగా ఇబ్బందికి గురైంది. ఆర్టీసీ అధికారులు తెలిపిన పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు ఇవ్వండి అని ఉచిత సలహా ఇచ్చి చేతులెత్తేశారు. బస్టాండ్లో ఉన్న సీసీ కెమెరాలు ఉన్న పర్యవేక్షణ లోపంతో పనిచేయడం లేదు. బాధిత మహిళ బాధను చూసి మరొక వ్యక్తి ఛార్జీకి ఇచ్చి పంపించాడు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి సీసీ కెమెరాలు పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలని, బస్ స్టేషన్లో ప్రత్యేక పోలీసులను ఏర్పాటు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు.
దర్శి నుంచి పొదిలి వచ్చాను సార్. పొదిల్లో కనిగి పొదిలి డిపోలో బ కనిగిరి పోవటానికి బస్సు ఎక్కాను. ఎక్కేటప్పుడు కానీ నిలబడ్డాను సంచి పట్టుకొని, ఎవరో పర్సు కొట్టేశారు. డిపో వాళ్ళని అడిగితే ఎవరు ఎక్కడ దొరికిద్దమ్మా అంటున్నారు. నా దగ్గర ఛార్జీ కూడా లేవు సార్, ఇప్పుడు నేను ఇక్కడే ఉండిపోయాను. అడిగితే ఎవరు చూస్తారమ్మా ఇక్కడ ఏమున్నాయి అంటున్నారు.
దొనకొండ మండలం మంగినపూడి గ్రామానికి చెందిన వివాహిత నీరుడి సరళ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గోళ్లవిడిపి గ్రామానికి చెందిన సండ్రపాటి దేవదాస్తో రెండు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. వీరికి ఏడాదిన్నర కుమారుడు ఉన్నాడు. మళ్లీ ఆరు నెలల నిండు గర్భిణి అని చెబుతున్నారు. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నట్టు బంధువుల ద్వారా తెలుస్తోంది. ఈ క్రమంలో ఈమె మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మృతురాలి బంధువులు ఇచ్చిన సమాచారం మేరకు అత్తమామలు ఆడబిడ్డలు కలిసి చంపేసి ఆత్మహత్య చేసుకుందని చిత్రీకరించారంటూ ఆందోళనకు దిగారు. దీంతో ఆసుపత్రి పరిసరాలు కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. విషయం తెలుసుకున్న డీఎస్పీ బాలసుందర్రావు, సిఐ రాముల్ నాయక్ ఆందోళనకారులతో మాట్లాడి ఈ సంఘటనలో ఎవరిని వదిలే ప్రసక్తే లేదని కుటుంబ సభ్యుల మీద కేసు నమోదు చేస్తామని చెప్పడంతో ఆందోళన విరమించారు. ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని వై జంక్షన్ సమీపంలో భాగ్యనగర్ వద్ద అక్రమంగా కట్టిన రేకుల షెడ్డుని స్థానిక మహిళలు గడ్డపారలతో కూల్చివేసేందుకు ప్రయత్నించారు. ఇటీవల రాజులయ్య అనే వ్యక్తి భాగ్యనగర్ వై జంక్షన్ వద్ద అక్రమంగా రేకుల షెడ్డు నిర్మించాడు. తమ వీధిలోకి వెళ్లేందుకు షెడ్ గోడ అడ్డుగా వస్తోందని మహిళలు గడ్డపారలతో కూల్చివేస్తున్న సమయంలో పోలీసులు వారిని అడ్డగించారు. అక్రమ కట్టడమైన సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయాలని పోలీసులు మహిళలకు సూచించారు. సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేస్తే ఆ అధికారులే అక్రమ కట్టడాలను తొలగిస్తారని, చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోకూడదని మహిళలను మందలించి పోలీసులు వారిని అక్కడి నుంచి పంపివేశారు. దీంతో ఆ ప్రాంతంలో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కురిచేడు నుండి పొట్లపాడు, గంగదొనకొండల మీదుగా దొనకొండ మార్కాపురం, పొదిలి, కనిగిరి తదితర ప్రాంతాలకు ప్రయాణం చేయాలంటే ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. వామ్మో దొనకొండ రోడ్డు అంటూ ప్రజలు ఆ రోడ్డున ప్రయాణం చేయాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. ఈ రోడ్డు గత ముప్పై సంవత్సరాల క్రితం పోసిన are and B road, ఆ తర్వాత అరకొర ఫ్రాక్చర్ వర్క్ తప్ప మిగిలిన వర్క్ ఇంతవరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా పట్టించుకోలేదు. కనీసం ఇప్పటికైనా Darsi T D P incharge doctor Gottipati Lakshmi నూతన ప్రభుత్వం దృష్టికి ఎన్నో సంవత్సరాలుగా అధ్వానంగా ఉన్న ఈ రోడ్డు పరిస్థితి తీసుకెళ్లి నూతన రోడ్డును పోయించి ఎప్పట్లాగా గర్భిణీలు, రోగులు, విద్యార్థిని విద్యార్థులతో పాటు రోజుకు కొన్ని వేల వాహనాలు రోడ్డుపై ప్రయాణం చేస్తూ ఉండగా వారందరిపై జాలి చూపి మోకాళ్ల లోతు గోతులను, గుంతలను పూడ్చి అందరి అవసరాలు తీర్చి నూతన రోడ్డు సౌకర్యం కల్పించాలని పలువురు స్థానికులు ముక్తకంఠంతో కోరుతున్నారు. నైరుతి రుతుపవనాలు రైతులను ఊరిస్తున్నాయి. కొమరోలు మండలంలో అనుకున్నంత స్థాయిలో వర్షాలు లేకపోవడంతో చెరువులు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. వర్షాలపై ఆధారపడ్డ రైతులు ఆకాశం వైపు ఎదురుచూపులు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రకాశం జిల్లా కొమరోలులో నైరుతి రుతుపవనాల వలన అనుకున్న స్థాయిలో వర్షాలు పడకపోవడంతో రైతులు, ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జూన్లో రాష్ట్రంలోకి ప్రవేశించిన నైరుతి రుతుపవనాల వలన భారీ వర్షాలు పడతాయని రైతులు భావించారు. జూన్ నెలలో అప్పుడప్పుడు కొద్దిపాటి వర్షాలు పడగా జూలై నెలలో కూడా భారీ వర్షాలు పడి చెరువులు కుంటలు నిండుతాయని, పంటలు పండుతాయని రైతులు భావించారు. వర్షాల మీద ఆధారపడ్డ రైతులు వర్షాల కోసం ఎదురు చేసిన ఫలితం లేకపోయింది. జులై నెలలో రెండుసార్లు ఒక మోస్తారు వర్షాలు పడినా అది పంటలకు పెద్దగా ఉపయోగం లేకుండా పోయాయి. మరోవైపు కొమరోలులోని పెద్ద చెరువు, చిన్న చెరువు మండలంలోని పలు పంచాయతీలలో చెరువులు ఇప్పటికీ నీరు లేక ఖాళీగా దర్శనమిస్తున్నాయి. అలాగే పంటలు వేయడానికి రైతులు వర్షాలు పడతాయో లేదో అన్న భయంతో ఇప్పటికీ చాలా చోట్ల పొలాలు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. ఆగస్టులోనైనా వర్షాలు పడతాయని ఇటీవలే కొంతమంది రైతులు వరినారను నాటుతున్నారు. ఆగస్టు నెలలో రెండు మూడు భారీ తుఫాన్లు వచ్చి చెరువులు నిండి పంటలు పండాలని రైతులు కోరుకుంటున్నారు. మరోవైపు చెరువులు ఎండిపోవడంతో సామాన్య ప్రజలు నీటి సమస్య ఎక్కడ వస్తుందో అని ఇప్పటికే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు మండలంలో రైతులు వరి తక్కువ శాతం వేగా మండలంలో సజ్జ పంట నాలుగు వందల యాభై హెక్టార్లు, కొర్రలు ఐదు వందల పది, మొక్కజొన్న ముప్పై ఒకటి, కంది నూట నలభై నాలుగు, నువ్వులు ఎనభై నాలుగు, పత్తి పదహారు, మినుములు పదమూడు, పెసలు ఎనిమిది హెక్టార్లలో రైతులు వేసినట్లు వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ తెలిపారు. ఏదేమైనా ఆగస్టులో భారీ వర్షాలు పడి అన్నదాతలకు ప్రజలకు మంచి జరగాలని కోరుకుందాం. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.